హలో హాయ్ నమస్తే. చిలకడదుంపలతో పులుసు మీకు ఎవరికైనా తెలుసా? ఏంటి చిలకడదుంపలతోనా? అవును, చిలకడదుంపలు, మునగకాయలు, కోడిగుడ్లు వేసి ఈరోజు మనం పులుసు పెట్టుకుంటున్నాం. మరి అది ఎలా పెట్టుకోవాలో చూసేద్దామా? ముందుగా కోడిగుడ్లు ఉడకబెట్టుకుని తర్వాత కడాయిలో నూనె, పసుపు వేసుకుని కోడిగుడ్లన్నీ కూడా బాగా ఎర్ర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పులుసులకి కానీ కూరలకి కానీ కోడిగుడ్లు ఎంత ఎర్రగా వేగితే అంత రుచిగా ఉంటాయి. ఇలా వేగిన కోడిగుడ్లన్నీ తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. తర్వాత అదే కడాయిలో మరికొంచెం నూనె వేసుకుని మెంతులు, పచ్చిమిరకాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకొని తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఇలా ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు ఉప్పు, కరివేపాకు, తర్వాత చిలకడ దుంపలు కూడా వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఈ పులుసుకి అన్ని కూరగాయల్ని ఎంత బాగా మగ్గించుకుంటే అంత రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత అందులో మునగకాయలు కూడా వేసేసుకుని బాగా కలుపుకొని ప్లేట్ వేసేసుకుని మగ్గించుకుందాం. అవన్నీ మగ్గిన తర్వాత అందులో ముందుగా పెద్ద ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసి తర్వాత కారం వేసుకుని జీలకర్ర ధనియాల పొడి కూడా వేసుకుని అవన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకుని అవన్నీ మరుగుతున్నప్పుడు కొత్తిమీర, కోడిగుడ్లు కూడా వేసేసుకుని మరికొంచెం సేపు మూత పెట్టి మగ్గించుకుంటే మనకి టేస్టీ టేస్టీ అయిన చిలకడ దుంపలతో చేసిన మునగకాయల పులుసు రెడీ అయిపోయింది. మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్. బాయ్.